జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. International vice president Srinath Srinu వివాహ వార్షికోత్సవం సందర్భంగా పేదలకు రగ్గుల పంపిణీ. V216A జిల్లా Vasavi Club సబ్బవరం కపుల్స్ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాల పంపిణీ. V106A జిల్లాలో నిరుపేద ARYA VYSYA మహిళ దహన సంస్కారాలకు 20,000 ఆర్థిక సహాయం. V214A జిల్లా VASAVI CLUB కోదాడ ఆధ్వర్యంలో మహాప్రస్థానం కింద నిరుపేద కుటుంబానికి 25,000 సహాయం. V204A జిల్లా VASAVI CLUB చిలకలూరుపేట ఆధ్వర్యంలో సభ్యుని వివాహ వార్షికోత్సవం. V302A జిల్లా VASAVI CLUB Hindupur, Vasavi Club Doddaballapur ఆధ్వర్యంలో పానకం పులిహోర పంపిణీ. District news. International vice president Srinath Srinu వివాహ వార్షికోత్సవం సందర్భంగా పేదలకు రగ్గులు పంపిణీ. V216A జిల్లా VASAvi CLUB మోదబాంబ వనితా మోదబాంబ ఆధ్వర్యంలో international vice president Srinath Srinu వివాహ వార్షికోత్సవం సందర్భంగా స్థానిక మోదకొండమ్మ ఆలయ ప్రాంగణంలో సాధువులకు రగ్గులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనాథ్ శ్రీను దంపతులతో పాటు రెండు క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు. V216A జిల్లా VASAvi CLUB సబ్బవరం కపుల్స్ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాల పంపిణీ. V216A జిల్లా VASAvi CLUB సబ్బవరం కపుల్స్ ఆధ్వర్యంలో స్థానిక దుర్గాలమ్మ తీర్థ మహోత్సవాన్ని పురస్కరించుకొని భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జోన్ చైర్మన్ బండారు వెంకట నాగ రామారావు హాజరయ్యారు. ఇంకా ఈ కార్యక్రమంలో Sabbavaram couples club president Pennam Venkatesh, secretary P Venkatesh, treasurer Pennam Ramakrishna మరియు సభ్యులు పాల్గొన్నారు. V106A జిల్లాలో నిరుపేద ARYA VYSYA మహిళ దహన సంస్కారాలకు 20,000 ఆర్థిక సహాయం. V106A జిల్లా VASAvi CLUB బుగ్గపాడు ఆధ్వర్యంలో మరణించిన నిరుపేద ARYA VYSYA మహిళ దహన సంస్కారాలకు VCI ద్వారా ఆర్థిక సహాయం అందజేశారు. మహిళ మృతి విషయాన్ని రీజియన్ చైర్మన్ రాంబాబు, గవర్నర్ కొత్త వెంకటేశ్వరరావులు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణకు తెలియజేశారు. వెంటనే ఆయన స్పందించి తక్షణ సహాయం కింద 20,000 అందజేశారు. ఈ మొత్తాన్ని ఆ కుటుంబ సభ్యులకు క్లబ్ ఆధ్వర్యంలో అందజేశారు.
ఈ కార్యక్రమంలో IEC Gangisetty Jagadish, vice governor Masetti Varaprasad, cabinet treasurer Guntupalli Divakar Gupta, Vasavi club Khammam అధ్యక్షులు Pasumarthi Rammohan Rao, Sathupalli RS Dupakuntla రాఘవులు, district officer Pasumarthi Venkateswararao, Karnoor Murali తదితరులు పాల్గొన్నారు. V214A జిల్లా Vasavi Club కోదాడ ఆధ్వర్యంలో మహాప్రస్థానం కింద నిరుపేద కుటుంబానికి 25,000 సహాయం. V214A జిల్లా Vasavi Club కోరాడ ఆధ్వర్యంలో మధ్యపేటకు చెందిన బండారు వరలక్ష్మి కుటుంబ సభ్యులకు ఆమె అంత్యక్రియల నిమిత్తం మహాప్రస్థానం కింద VCI తరపున 25,000 ఆర్థిక సహాయం అందజేశారు. ఆమె మృతి విషయంలో జిల్లా గవర్నర్ కుసుమంచి వెంకట్రావు ద్వారా అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణకు తెలియజేయగా VCI తరపున అంత్యక్రియల నిమిత్తం 25,000 తక్షణ సాయం అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో cabinet secretary B Sanyasirao, club అధ్యక్షులు నూతికట్టు బంగారు బాబు తదితరులు పాల్గొన్నారు. V204A జిల్లా Vasavi Club చిలకలూరుపేట ఆధ్వర్యంలో సభ్యుని వివాహ వార్షికోత్సవం. V204A జిల్లా Vasavi Club చిలకలూరుపేట ఆధ్వర్యంలో క్లబ్ సభ్యులు కొత్తమాసు అనిల్ కుమార్, చందన దంపతుల వివాహ వార్షికోత్సవం కోలాహలంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దంపతులను శాల్వాతో సత్కరించి క్లబ్ పేరుతో ఉన్న దంపతుల ఫోటో ఫ్రేమ్ బహుకరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు ఐతా వెంకటప్రసాద్, కార్యదర్శులు కొత్తమాసు పూర్ణచంద్రరావు, కోశాధికారి శనగపల్లి వెంకటేశ్వరరావు, V204A జిల్లా పూర్వ గవర్నర్ కొలిశెట్టి శివసుబ్రహ్మణ్యం, సభ్యులు పెరుమల్ల వెంకట సత్యనారాయణ, అన్నా కోటేశ్వరరావు, కొత్తమాసు జగన్మోహన్ రావు, కొలిశెట్టి మురళీమోహన్, ఊటుకూరి పవన్ కృష్ణ, కొప్పారపు హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. V302A జిల్లా Vasavi Club Hindupur, Vasavi Club Doddaballapur ఆధ్వర్యంలో పానకం పులిహోర పంపిణీ. V302A జిల్లా Vasavi Club Hindupur, Vasavi Club Doddaballapur ఆధ్వర్యంలో శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని పానకం, పులిహోర, మజ్జిగ, పెరుగన్నం భక్తులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రెండు క్లబ్బుల వాసవియన్లు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.